పోలీసోడికి ఒళ్ళు బలిసిందా? యూజ్లెస్ ఫెలోస్ కళ్ళు నెత్తికి ఎక్కినాయి పోలీసులకి. ఎవరైనా పోలీసోడు పోలింగ్ బూత్ నుండి బయటకు పంపితే తన్నుకుంటూ బయటికి తీసుకురా. పోలీసులపై, పోలింగ్ అధికారులపై రెచ్చిపోయిన బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్.
క్యాండిడేట్ బయట ఎట్లా పంపుతారు? ఏం ఆ, ఎవడాడు మరి పోలీసు వాడు బయట పంపింది? ఒళ్ళు బలిసిందా? ఏ టూ ఎయిటీ సెవెన్ ఏది బూత్ ఇదేనా? కన్ను నెత్తికేకినాయా? దిమాగ్ ఖరాబ్ అయిందా పోలీసు వాళ్ళది? Useless fellows. పోరా రే, నువ్వు లోపడు లోపడు, నువ్వు బయటికి రాకు, ఐదు గంటల వరకు బయటికి రాకు. పో లోపడు, పోరా, నువ్వు లోపడు. ఓడన్నా బయటికి పోతే తన్నుకుంటే తీసుకురా బయటికి. ఓడన్నా నేను బయటికి పో లోపలికి, తన్నుకుంటేదే బయటికి. ఆడు పోలీసు వాడు కానీ ఓడన్నా కానీ నిన్ను.